రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ సరస్వతి విజయ ప్రభంజనం. ఒంగోలులో శ్రీ సరస్వతి విద్యార్థులకు చెందిన ఇంటర్ ఫలితాల్లో ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. జూనియర్ ఇంటర్ ఫలితాల్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు తొమ్మిది మంది సాధించగా, నాలుగు వందల అరవై ఐదు మార్కులు ఇరవై ఐదు మంది, నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ముప్పై రెండు మంది, నాలుగు వందల అరవై పైగా మార్కులు రెండు వందల పంతొమ్మిది మంది సాధించారు. ఈ సందర్భంగా కళాశాల ఆవరణంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తెచ్చేందుకు సహకరించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు అభినందన తెలిపారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో director A Ganesh Reddy, A Ganga Shankar Reddy, C E O N V Suresh, deans, principals, ఉపాధ్యాయులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఫోటో తీసుకున్నాక మీరు మొదలు పెట్టండి. ఓకే అని ఇస్తారా? ఓకే అని ఇస్తున్నారా? ఆ. ఓకే ఇచ్చి మేము తీసేసుకుంటాం. తర్వాత వీళ్ళు తీనీరు ఇక మమ్మల్ని. తర్వాత వీళ్ళు మమ్మల్ని తీనీరు ఇక. ఆ తీనీరు ఇక. ఆరు మూడు మూతుల్లో ముగ్గురు పెట్టుకుంటారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం intermediate first year, second year పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్గా నిలిచారు. వారందరికీ ముందుగా మా విద్యా సంస్థల తరఫున మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. జూనియర్ ఇంటర్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. వెంకట విష్ణు, విశ్విత్ కుమార్ రెడ్డి, మహిత రెడ్డి, సంతోష్ రెడ్డి, చందన, భార్గవి, నిహిత, బాల వైష్ణవి, మహిత అనే తొమ్మిది మంది విద్యార్థులు నాలుగు వందల అరవై ఆరు మార్కులతో టాపర్స్ గా నిలిచారు. అట్లానే నాలుగు వందల అరవై ఐదు మార్కులకి పైన ఇరవై ఐదు మంది విద్యార్థులు, నాలుగు వందల అరవై నాలుగు మార్కుల పైన ముప్పై రెండు మంది విద్యార్థులు, నాలుగు వందల అరవై పైన రెండు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లానే బైపీసీ విభాగంలో కూడా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు విద్యార్థులు స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వాళ్ళు రాజేష్, సాగర్ బి, గ్రీష్మ, కోమల్ జట్ అనే విద్యార్థులు టాపర్స్ గా నిలిచారు. అట్లానే బైపీసీలో నాలుగు వందల నలభైకి నలభై నాలుగు మూడు నాలుగు వందల ముప్పై నాలుగు పైన నలుగురు, నాలుగు వందల ముప్పై మూడు పైన మరి నా ము- ముగ్గురు విద్యార్థులు, నాలుగు వందల ఇరవై పైన ఇరవై రెండు మంది విద్యార్థులు టాపర్స్ గా నిలవడం జరిగింది. అట్లానే జూనియర్ ఇంటర్ సిఈసిలో కూడా స్టేట్ టాపర్స్ గా ఇద్దరు విద్యార్థులు ఐదు వందలకి నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. వాళ్ళు అర్చిత, గజనీ, ఆ, దికేష్ అనే విద్యార్థులు. అట్లానే సీనియర్ ఇంటర్లో ఎంపీసీలో థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు. వీరు హర్షిని, హేమలత, సిరి అనే విద్యార్థులు. మరి తొమ్మిది వందల ఎనభై పైన నూట ఇరవై మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లానే బైపీసీ విభాగంలో కూడా థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులతోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్ గా నిలిచారు, హారికా జియా అనే విద్యార్థి. అట్లానే తొమ్మిది వందల ఎనభై పైన బైపీసీ విద్యార్థులు పన్నెండు మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు. మరి ఇంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్ గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ, వర్క్ చేయించే చైర్మన్స్, మరి డైరెక్టర్స్, మరి సిఇఓ వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది. మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని తీసుకురావటం, మంచి మెటీరియల్ తయారు చేయించి, మంచి షెడ్యూల్ రన్ చేసి, మరి అనేక ఎగ్జామ్స్ మరి day by day, weekly, monthly టెస్టులు జరిపి, మరి ప్రతి ఎగ్జామ్ కూడా అనాలిసిస్ చేసి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విద్యార్థులకి విపులంగా విశదీకరించడం వలన ఎలాంటి మంచి ఫలితాలు సాధించడం జరిగింది.
ఫోన్ ఆపండి.
అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్ గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యము వాళ్ళ వెంటనే ఉంటూ వాళ్ళు ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ ని తెలియజేస్తూ అవి ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళటం వల్ల కూడా మరి యావరేజ్ స్టూడెంట్స్ కూడా మంచి టాపర్స్ గా నిలవడం జరిగింది. మరి ఈ కాలేజీలో చేరిన స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలో లేకపోతే మరి ఆ, ధనవంతుల పిల్లలు కాదు, వీళ్ళంతా ప్రకాశం జిల్లాలోని మారుమూల గ్రామాల్లోంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతోటి చేరదీసి వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వలన వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది. అట్లానే.
ఓన్లీ ఇంటర్మీడియట్లోనే కాకుండా జేఈ మెయిన్స్ ఐఐటిలో కూడా మనం అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. మరి లాస్ట్ టైము మరి జేఈ మెయిన్స్లో లోక్రీట్ అనే విద్యార్థి మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ని అభినందించారు. అట్లానే మరి రేపు పదిహేడు పదిహేడో తారీఖు మళ్ళీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ లో కూడా ఇంత గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్, షార్ట్ టర్మ్ కోచింగ్ run అవుతుంది. మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా ఈసారి ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో మంచి ర్యాంకులు ఉండేట్టుగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అట్లానే మేము పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాల్లో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా శాయశక్తులా న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇచ్చున్నాము. మరి మేము ఇచ్చిన మాట ప్రకారము వందకు వంద శాతము వాళ్ళ స్టూడెంట్స్ కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి, మరి మా పాత్రికేయ మిత్రులకి, మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి, మరి ఎంత మంచి ఫలితాలు సాధించే విద్యార్థులకి మరి అలా తన తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పేరెంట్స్కి మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మున్ముందు కూడా మరి ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు మరి మంచి ఫలితాలు వచ్చే విధంగా ధైర్యాన్ని నూరిపోయాలని చెప్పేసి దేవుని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay sir, thank you.
Good afternoon sir అందరికీ. ఇక్కడ ఉన్న పేరెంట్స్కి, మీడియా మెంబర్స్కి, టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికీ ప్రెస్ మీట్కి వచ్చినందుకు హార్ట్లీ welcome అండి. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ స్థాయిలో మన రాష్ట్రంలో ఏ విద్యా సంస్థకి సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి. చూస్తుంటే మీరు ఎంతమంది ఉన్నారో ఇక్కడ అందరినీ ఇక్కడ నుంచొని పెట్టి కవర్ చేయడానికి కూడా మనకు పాసిబుల్ అవ్వట్లేదు. అంతమంది మనకి ఇక్కడ ర్యాంకులు సాధించడం జరిగింది. జూనియర్ ఇంటర్ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక్క మన కాలేజీ నుంచే తొమ్మిది మంది స్టేట్ ఫస్ట్ సాధించారు. అలానే జూనియర్ బైపీసీ ఓన్లీ మన కాలేజీ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలానే సీనియర్ ఎంపీసీ నుంచి మన కాలేజీ నుంచి nine ninety one state first త్రీ మెంబర్స్ సాధించడం జరిగింది. అలానే senior senior BiPC state first two members సాధించడం జరిగిందండి. ఈ రిజల్ట్స్కి సహకరించిన మా డీన్స్కి, ప్రిన్సిపాల్స్కి, ఏఓ సార్లకి, ఇన్ఛార్జీలకి, వైస్ ప్రిన్సిపాల్స్కి, టీచింగ్ ఫ్యాకల్టీకి, ఇక్కడ మమ్మల్ని మమ్మల్ని నమ్మి జాయిన్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇలాంటి రిజల్ట్స్ మరెన్నో సాధిస్తామని, ముందు ముందు వచ్చే సంవత్సరాల్లో శ్రీ సరస్వతి అంటే ఇంటర్మీడియట్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆంధ్రప్రదేశ్లో ఉండే స్థాయిగా మేము నిలబెడతామని పేరెంట్స్ అందరికీ హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హార్ట్లీ thanks అండి. Thank you.
నేను శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. దీనికి కారణమైన మా చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్స్కి, డీన్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ మ్యామ్కి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి thanks చెప్పుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. ప్రతి జూనియర్కి నేను ఇచ్చే suggestion Shri Saraswati junior college. Thank you.
నా పేరు సిరి. నేను సరస్వతి కాలేజీలో చదువుతున్నాను. ఈ రోజు వచ్చిన ఫలితాలలో వెయ్యికి నాకు తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా యొక్క chairman sir, director sir, teaching staff, non teaching staff, J Ls అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి. షెడ్యూల్, ట్రాక్ షీట్ అంతా బాగుంటుంది. చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రజెంట్ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ కానీ చేరితే వాళ్ళకి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు, మంచి మార్కులు వస్తాయి, ఫ్యూచర్లో బాగుంటుంది. కాబట్టి అందరిని ఇక్కడ చేరండి. Thanks, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ హార్ట్ఫుల్ thanks.
నా పేరు బాలవైష్ణవి, మాది వేముల. నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి టెన్త్లో ఫైవ్ థర్టీ నైన్ మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను. నాకు ఇంటర్ మార్క్స్లో four seventy out of four sixty six వచ్చాయి. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్. మా నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్లో మా సార్ వాళ్ళు చదివిచ్చే చదివించడం, మా డైరెక్టర్ సార్ వాళ్ళ షెడ్యూల్, మా ప్రిన్సిపల్ మేడం, ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల, మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని నేను సజెషన్ ఇస్తాను.
ఈవినింగ్. నా పేరు సన్నపాటి భవ్యశ్రీ, మాది ఒంగోలు. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్స్కి, మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా నేను మా జూనియర్స్కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్కి ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్, ఫుడ్, పీస్ఫుల్గా ఉండాలి. అది ఖచ్చితంగా ఉంటాయని మేము భరోసా ఇస్తున్నాము. శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి, వీళ్ళు తెప్పిస్తారు. Thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
ఇక్కడికి వేచేసినటువంటి అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు పి హారికా జాయ్. నేను నాకు ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చింది. ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల, అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల, మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను. మాది మధ్యతరగతి కుటుంబం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలని. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత స్టేట్ ఫస్ట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
నమస్కారం, నా పేరు అజయ్ కుమార్. ఈరోజు విడుదలైన పరీక్షా ఫలితాలలో నాకు వెయ్యి మార్కులు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చాయి. నాకు ఈ మార్కులు రావడానికి కారణమైన మా చే మా chairman sir, director sir, principals, vice principals, lecturers చా నా కోసం చాలా బాగా నువ్వు చేయగలవు అని చెప్పి దగ్గరుండి నాకైతే మోటివేషన్ ఇచ్చి ఈ మార్కులు రావడానికి కారణమయ్యారు. ముఖ్యంగా మా పేరెంట్స్కి నేనైతే thanks చెప్పుకుంటున్నాను. ఈ- ఈ- ఇంత మంచి కాలేజీలో చేరి ఇంత మంచి కాలేజీలో నన్ను చేర్పించినందుకు మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. మా జూనియర్స్కి కూడా చెప్పేది ఒకటే, బాగా చేయండి మీరు. సార్ వాళ్ళ సజెషన్స్, మోటివేషన్స్ అన్ని మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్క్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. Thanks.
నా పేరు కె రాజేష్, మాది కంభం. నేను టెన్త్లో ఫైవ్ ఎయిటీ నైన్ సాధించి ఈ కాలేజ్లో చేరాను. నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ వచ్చాయి. దీనికి కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్స్కి, టీచింగ్ స్టాఫ్కి, డీన్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి అందరికీ thanks చెప్తున్నాను. అలాగే ఇప్పుడు టెన్త్ కంప్లీట్ చేసుకున్న మా జూనియర్స్కి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇక ఈ కాలేజీలో చేరితే కాంపిటేటివ్ పరంగా కానీ బోర్డ్ ఎగ్జామ్స్ పరంగా కానీ మంచి రిజల్ట్ సాధించి వాళ్ళ ఫ్యూచర్ సక్సెస్ చేసుకోగలరు. Thank you.
Evening to everyone. My name is Ashrita. I got four eighty-five by five hundred in C E C Junior. Thanks to my faculty, directors, sirs, chairman sirs for support. My parents. I studied very well by support of all these members. Thank you.
Director గారు.
పక్కలేటి బయటకు అన్న, పక్కలేటి లోగోలు.
సార్, పేరెంట్స్ ఏమన్నా మాట్లాడతారా?
ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్తో టెన్త్ క్లాస్లో ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్ సాధించి వచ్చింది. ఇప్పుడు జూనియర్ ఇంటర్లో ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చినాయి. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం ఈ కాలేజీలో చేరటం వల్ల. ఈ కాలేజీ స్టాఫ్ అంతా సపోర్టింగ్, టీచర్స్ మొత్తం ఫుడ్ కానీ మొత్తం అన్ని, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం పేరెంట్స్ కన్నా ఎక్కువగా చాలా బాగా నచ్చింది. మిగతా ఎవరన్నా జూనియర్స్ అయినా సరే నా ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే, ఎవరైనా సరే హ్యాపీగా ఆ, ఈ కాలేజీలో జాయిన్ అయ్యి హాయిగా చదువుకొని మంచి ఉన్నత శిఖరాలకు చేరాలని అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Good evening to everyone. ఈ కాలేజీలో మా పాప డే స్కాలర్గా వస్తుంది, జూనియర్ ఇంటర్. స్టడీ ఫ్యాకల్టీ మాత్రం చాలా బాగుంది, వెరీ గుడ్ ఫ్యాకల్టీ. లెక్చరర్స్ అంతా చాలా బాగా టీచ్ చేస్తారు, ప్రతిదీ చాలా కేర్ఫుల్గా టీచ్ చేస్తారు. Thank you అండి.
మా అబ్బాయి పేరు మొహమ్మద్ సోహెల్ బేగ్, భాగ్యనగర్ డేస్ క్యాంపస్లో ఉంటాడు. ఆ క్యాంపస్లో ప్రిన్సిపల్ సార్ కానివ్వండి, మేడమ్స్ కానివ్వండి, ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లల మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు. చైర్మన్ సార్కి, పర్వీన్ మేడం గారికి, వాసు సార్కి, ప్రిన్సిపల్ గారికి thanks చెప్పుకుంటున్నాం. కాలేజీ మటుకు చాలా బాగున్నది, నాకు చాలా బాగా. Thank you sir.